మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా అసలు దశలు, అంతర్దశలు అంటే ఏంటి, ఆ దశలు ఎలా ఏర్పడతాయి, ఆ దశలు మన మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తాయనే విషయాన్ని తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి ఏ నక్షత్రంలో పుడతాడో ఆ నక్షత్రనాథుడు అంటే నక్షత్రాధిపతి దశతో అతని జీవితం అనేది మొదలవుతుంది. అది సగంలోంచి మొదలవుతుందా, చివరి నుంచి మొదలవుతుందా అనేది ఆ నక్షత్ర పాదం 1, 2, 3, 4 పాదాలను బట్టి తెలుస్తుందన్నమాట. తర్వాత దశ ఏంటి అంటే ఆ నక్షత్రం తర్వాత ఏ నక్షత్రం వస్తుందో ఆ నక్షత్రాధిపతి దశ తర్వాత దశ అవుతుంది. మళ్ళీ ఆ నక్షత్రం తర్వాత ఏ నక్షత్రం వస్తుందో ఆ నక్షత్రాధిపతి దశ తర్వాత దశ, అలా మనకు దశలు అనేవి ఏర్పడతాయి. ప్రతి దశలోనూ కూడా ఈ 9 గ్రహాలు కూడా అంతర్దశల కింద వస్తాయి అన్నమాట. అంటే దశ, అంతర్దశ. ఎక్కువ శాతం మన జీవితం మీద, ప్రెజెంట్ లైఫ్ మీద దశ అంతర్దశల ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ శాతం మనకి కాలసర్ప దోషం, రకరకాల దోషాలు ఉన్నప్పటికీ కూడా అవి ఒక 10% ఎఫెక్ట్ చూపిస్తే 90% ప్రజెంట్ దశ అంతర్దశను బట్టి మన లైఫ్ అనేది ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకవేళ మన ఇప్పుడు నడుస్తున్న దశానాథుడు జాతక చక్రంలో మనకి మంచి స్థానాల్లో ఉంటే చాలా చక్కటి ఫలితాలు, లేదా మంచి గ్రహాలతో తనకి మిత్రగ్రహాలతో కలిసి ఉంటే ఆ దశ అద్భుతంగా యోగించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఆ దశానాథుడు జాతక చక్రంలో వీక్గా ఉన్నా, లేకపోతే ఆ దశానాథుడు రాహుతోనో కేతుతోనో పాపగ్రహాలతో కలిసి ఉన్న ఆ దశ అంతర్దశలో మనకి కొన్ని ఇబ్బందికరమైన ఫలితాలు వస్తాయి అన్నమాట. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో చంద్ర మహాదశ గురించి తెలుసుకుందాం. చంద్రుడు అనగానే అందరూ చెప్పేది మనసు, తల్లి. మనసుకు సంబంధించి అలాగే తల్లి, తల్లి తరపు బంధువులు, తల్లితో మనకు ఉండే రిలేషను, తల్లి యొక్క ఆరోగ్యము. సూర్యుడు అంటే తండ్రి అనుకున్నాం కదా, అలాగే చంద్రుడు అంటే తల్లి అనమాట. తల్లి పాత్ర మన జీవితంలో ఎదగడానికైనా లేకపోతే మన జీవితంలో కొన్ని ఇబ్బందులకైనా తల్లి పాత్ర ఎలా ఉంటుంది అనేది చంద్ర మహాదశని బట్టి చెప్పొచ్చు అనమాట. ఒకవేళ ఒక మనిషి జీవితంలో చంద్రమహాదశ యోగిస్తుందంటే తప్పకుండా అతనికి చంద్రుడు అంటే ఏంటి, వెలుగు అనమాట. ఇప్పుడు పూర్ణచంద్రుడై ఉండి యోగిస్తున్నాడంటే మాత్రం అతని జీవితంలో కూడా చక్కటి వెలుగు ఉంటుంది. మనసు బాగుంటే అన్నీ బాగుంటాయి అంటారు. కాబట్టి ఆ చంద్రమాస దశ బాగున్నవాడు గుడిసెలో ఉన్న, బిల్డింగ్లో ఉన్నా, లేకపోతే కోటల్లో ఉన్న ఆనందంగానే ఉంటాడు. అడవిలో ఉన్న ఎక్కడైనా పడుకుంటాడు, తృప్తిగా ఉంటాడు. అపార్థాలు, అపనిందలు అతన్ని ఏమీ చేయలేమన్నమాట.
దేన్ని మనసు దాకా తీసుకొచ్చుకోడు, ఎక్కడిదక్కడ లైట్ తీసుకుంటాడు. చంద్రమహా దశ అనుకూలంగా ఉన్న వాళ్ళకి తెలుపు రంగు వ్యాపారాలు అంటే పాల వ్యాపారాలు, వెండి వ్యాపారము ఇలా అన్నమాట. వైట్ కలర్ వ్యాపారాలన్నీ కూడా చంద్రమహా దశలో అత్యంత అనుకూలంగా ఉంటాయి. అలాగే ఏ వ్యాపారం చేసినప్పటికీ కూడా చంద్రమహా దశలో తప్పకుండా ఆ వ్యాపారాలు అనేవి ఉపయోగించే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువ శాతం వాటర్ కూడా చంద్రుడే కాబట్టి కారకుడు. ఇప్పుడు వాటర్ బాటిల్స్ బిజినెస్, లేకపోతే వాటర్ టిన్ బిజినెస్లు, ఇవి కూడా చంద్రమహా దశలో అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ అనేవి చాలా ఎక్కువగా జరిగి మంచి లాభాలు అనేవి చంద్రమహా దశలో వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చేపల వ్యాపారాలు, జలపుష్పాలు అంటారు కదా, అలాగే ఏవైనా సరే జలచరాలు, పీతలు, ఇలాంటివి వ్యాపారం, ఫిషింగ్, పెద్ద పెద్ద హార్బర్లు, రొయ్యలు, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్, ఇవన్నీ కూడా చంద్రమహా దశలో లేకపోతే చంద్రుడు యోగించిన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు కొంతమంది ఇప్పుడు రామరాజు కాటన్ ఉంది అంటే తెలుపు రంగు వస్త్రాలే అమ్ముతారనమాట వాళ్ళు. అలాంటి తెలుపు రంగు వస్త్రాలు అమ్మే వాళ్ళకి, తెలుపు రంగు వస్త్రాలకు సంబంధించి స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి కాంట్రాక్ట్లు తీసుకుని అవే చేస్తూ ఉంటారు చూడండి, వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక కుడిమి కళ్ళకి సంబంధించి చంద్రుడే అనమాట. శరీరంలో కొవ్వుకు సంబంధించి కూడా చంద్రుడు. ఈ కొవ్వు పెరిగిపోవడం లేకపోతే తగ్గడం, కళ్ళకు సంబంధించి ఆపరేషన్లు, అలాగే మన శరీరంలో పెద్ద నరాలు, చిన్న నరాలు అని ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న నరాలకు సంబంధించి అందులో సిరలు, ధమనులు అంటారనమాట. వాటికి సంబంధించిన రక్త ప్రసరణ వ్యవస్థ మీద కూడా చంద్రుని ప్రభావం ఉంటుంది. అలాగే ఒక మా ఆడవాళ్లలో అయితే వైట్ డిశ్చార్జ్ అంటారు, వీటికి సంబంధించి అలాగే మగవాళ్ళు అయితే వీర్యశక్తి అంటారు. అంటే బుధుడు నరాలకి మెయిన్ అయినప్పటికీ కూడా చంద్రుడు కూడా చాలా వరకు ఈ మగవాళ్ళలో వీర్య పటుత్వం పక్కన పెడితే వీర్యం ఎంత వరకు క్వాలిటీగా ఉంది, పిల్లలు పుట్టడానికి వీర్యం ఎంతవరకు మంచి కణాలను కలిగి ఉంది అనేది కూడా చంద్రుడి మీద ఆధారపడుతుంది. చంద్రమహాదశలోనే పిల్లలు పుట్టడానికి కూడా అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది. చంద్రుడు ఒకవేళ జాతక చక్రంలో అనుకూలమైన స్థానాల్లో లేకపోయినా పాపగ్రహాలతో కలుసున్న వాళ్ళకి మనసు బాగోదు, పిచ్చెక్కిపోతూ ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు కోపడతారో తెలీదు, ఎప్పుడు ప్రశాంతంగా ఉంటారో తెలీదు. ఒక్కసారిగా ఎంతో సైలెంట్గా ఉన్నవాడు ఎంతో వైలెంట్గా మారుతాడనమాట. వాళ్ళలో వచ్చే వేరియేషన్స్ తట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. సొంత తల్లైనా, సొంత తండ్రి అయినా, అక్కైనా, తమ్ముడైనా, భార్య అయినా సరే వీళ్ళని ఎప్పుడు వదిలించుకుంటామా అనేంత చిరాకు పెట్టేది కూడా ఈ చంద్రమహాదశలోనే. ఒక్కొక్కసారి మన ఇంట్లో పెద్దవాళ్ళు కానివ్వండి, లేకపోతే పిల్లలు కానివ్వండి, మతిమరుపు రావడం, చదువు మీద కాన్సన్ట్రేషన్ తగ్గిపోవడం, ఇతరితర వ్యవహారాల మీద కాన్సన్ట్రేషన్ పెరగడం, చెప్పిన పని మర్చిపోవడం, ఇవన్నీ కూడా చంద్రమహాదశలోనే జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారాల్లో నష్టాలు, ముఖ్యంగా నేను చెప్పిన జలము, వైట్ కలర్కి సంబంధించిన వ్యాపారాల్లో నష్టాలు కూడా చంద్రుడు అనుకూలంగా లేకపోయినా ఈ చంద్రమహాదశలో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కళ్ళకు సంబంధించి ఆపరేషన్లు, అలాగే బ్లడ్ సర్క్యులేషన్ చిన్న చిన్న నరాల్లో సరిగ్గా జరక్క వాటికి సంబంధించిన ఆపరేషన్లు, గర్భస్రావాలు, ఇవన్నీ కూడా చంద్రమహాదశ అనుకూలంగా లేనప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా జాతక చక్రంలో చంద్రుడు ఉండే స్థానాన్ని బట్టి, రాశిని బట్టి ఉంటుందన్నమాట. వాటి గురించి ఇంకా క్లియర్గా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.